Brothers and sisters, welcome to our channel. రాష్ట్ర వ్యాప్తంగా eKYC, ration card eKYC ప్రక్రియ జరుగుతూ ఉంది. ఎందుకనంటే మనకి మే మంత్ నుంచి ఇక కొత్త రేషన్ కార్డులు QR కోడ్తో ATM card size లాంటి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే అప్డేట్ eKYC. ఎందుకంటే అక్కడ update eKYC means ration card eKYC. Ration కార్డులో ఉన్న ఎవరైతే పెండింగ్ eKYC ఉన్నాయో ఆ ప్రతి ఒక్కరు కూడా eKYC వేయాల్సి వస్తుంది. ఎక్కువగా 5 సంవత్సరాలు దాటిన వారు, 7 అంటే 8 సంవత్సరాలు ఆ వయసులో ఉన్న వారికి ఎక్కువగా పెండింగ్లోకి వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా eKYC వేయించుకోవాలి. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే వాళ్ళకి వేలిముద్ర పడట్లేదు. మనకి ఈ యొక్క ఆప్షన్ రేషన్ డీలర్ యొక్క POS ఏదైతే ఉందో ఈ పోస్ అందులో ఆప్షన్ ఇచ్చారు. అదేవిధంగా సచివాలయంలో VRO గారికి గ్రేడ్ 5 నుంచి గ్రేడ్ 6 వరకు పంచాయత్ సెక్రటరీలకు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ ఆప్షన్ యూజ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను ఎలాంటి సమస్యలు ఉన్నాయి, సమస్యల పరిష్కారం ఏంటి అనేది, రేషన్ కార్డ్ eKYC ఖచ్చితంగా పూర్తి చేయాలి. ఒకవేళ మీకు రేషన్ కార్డ్ eKYC pending ఉంటే ఏమవుతుందో కూడా వీడియో తెలియజేస్తాను మీకు. ఓకేనా? దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, టాపిక్లో భాగంగా మీ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. మనకి eKYC pending 1,00,000 పైన ఇప్పటి వరకు ఇంకా మనకి మీకు తెలిసిందే, మీకు తెలిసిందే రేషన్ కార్డ్ ఈకేవైసీకి సంబంధించి, రేషన్ కార్డ్ ఈకేవైసీకి సంబంధించి 1,00,000కు పైగా ఇంకా పెండింగ్ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. 1,00,000కు పైగా పెండింగ్ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఇప్పటికే చాలా వరకు ration card eKYC through dealer shop ద్వారా జరిగినాయి, ఇంకా పెండింగ్ ఉన్నాయి. సో కారణాలు ఏంటి? వివిధ ప్రాంతాల్లో ఉండటం వల్ల, eKYC పడకడం వల్ల, సాంకేతిక సమస్యల వల్ల ఈ విధంగా జరుగుతూ ఉంది. మార్చి 31 లాస్ట్ డేట్ అన్నారు గతంలో. ఇంకా పెండింగ్ ఉండటం వల్ల మార్చి 31 వల్ల ఏప్రిల్ 30కి పొడిగించారు. అంటే eKYC last date ఎప్పుడు? ఏప్రిల్ 30. ఏప్రిల్ 30 యొక్క రేషన్ కార్డ్ ఈకేవైసీకి లాస్ట్ డేట్. ఇప్పటికీ మీకు పెండింగ్ ఉంటే జాగ్రత్త పడండి. ఏమవుతుందో ఈ వీడియోలో చూడండి ఒకసారి. ఇంకా 1,00,000కు పైగా eKYC pending. ఇక్కడ పిల్లలదే ప్రధాన సమస్య. నెలాఖరికి వరకు గడువు. పిల్లలు చెప్పాను ఆల్రెడీ నేను, పిల్లలు 5 సంవత్సరాలు దాటి 5 సంవత్సరాల లోపు వాళ్ళకి eKYC అయితే అవసరం లేదు. 5 సంవత్సరాలు పైబడి 6, 7, 8 సంవత్సరాలు ఉన్న వారికి ఆల్రెడీ వాళ్ళ అప్డేట్ eKYC ఆధార్ సెంటర్లో చేయించుకోకపోవడం వల్ల ఇప్పుడు వాళ్ళ రేషన్ షాప్లో వాళ్ళ యొక్క వేలిముద్రలు పడట్లేదు. వాళ్ళదే ప్రధాన సమస్య. ఒకసారి చూద్దాము ఆర్టికల్ ఏ విధంగా చెప్పారో. రేషన్ కార్డులు eKYC పెండింగ్ గడువు పట్టుమని 10 రోజులే ఉంది. ఇది పూర్తయితే రేషన్ కార్డు సంఖ్య పెరుగుతూ ఉంది. ఓకేనా? తద్వారా సంక్షేమ పథకాల అర్హుల జాబితా గుర్తించవచ్చు. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు అని చెప్పేసి మనకి తెలిసిందే. రేషన్ కార్డు కంపల్సరీ మన సంక్షేమ పథకాలు పొందాలి అంటే. వేలాది మంది విద్యార్థులు ఇతర ప్రాంతాల్లో చదువుకుంటుండటం, పరీక్షల వల్ల వారంతా eKYC పూర్తి చేయలేకపోయారు. పరీక్షలు కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఇతర జిల్లాల్లో కావచ్చు, అక్కడక్కడ ప్రాంతాల్లో నిమిత్తం వాళ్ళ విద్య నిమిత్తం ఉండిపోవడం వల్ల eKYC పూర్తి చేయలేకపోయారు. మార్చి 31 వరకు ఉన్న గడువుని ఏప్రిల్ 30 వరకు పొడిగించారు. నేను ఆల్రెడీ చెప్పాను నేను. అది చివరి దశకు వచ్చేసింది. అంటే ఇంక 10 రోజులే కదా గట్టిగా. సో ఇంకా 1,00,750 మంది ఇంకా వేలు ముద్రలు వేయలేదు. మీకు అర్థం చేసుకోండి అసలు కారణాలు ఏంటి.
రేషన్ కార్డు ఈకేవైసీకి కారణాలు ఏంటి అంటే మనకి ఇక్కడ పూర్తిగా అబ్జర్వ్ చేసినట్లయితే రేషన్ కార్డులు 2020లో ఇచ్చిన తర్వాత అనేక మంది చనిపోయారు. 2020లో రేషన్ కార్డు కొత్తగా ఇష్యూ చేశారు, తర్వాత చాలామంది చనిపోయారు. వారి పేర్లు తొలగించబడలేదు, వాళ్ళ పేర్లు ఇంకా తొలగించబడలేదు. అలాగే చాలామంది చిరునామా మారిపోయారు. అంటే రేషన్ కార్డులు చనిపోయిన వారు ఉన్నారు. అలాగే ఒక ప్లేస్ నుంచి ఇంకో పేరు, అంటే వాళ్ళ అడ్రస్ మారింది, అలాగే చిరునామా మారింది. ఓకేనా? వీరిలో కొందరు ఈకేవైసీ చేయించుకోలేదు, చిరునామా మారినా సరే అడ్రస్ చేంజ్ చేసుకోలేదని చెప్తా ఉన్నారు. వారు ఎక్కడ రేషన్ తీసుకుంటున్నారో అక్కడ ఈకేవైసీ చేయించుకునే వెసులుబాటు ఉన్నాం. వాళ్ళు ఎక్కడ రేషన్ తీసుకుంటా ఉన్నారో అక్కడే ఈకేవైసీ చేయించుకున్న వెసులుబాటు ఉన్నా ఇంకా వేయించుకోలేదు. అది చాలామంది తెలీదు, చాలామందికి తెలియక చేయించుకోలేదు. ఓకే, ఈ పాస్ యంత్రంలో పెండింగ్ ఉందని గమనిస్తే సదరు సభ్యుడిని పిలిపించి వేలిముద్రలు వేస్తున్నారు. అక్కడ ఈ పాస్లో ఎవరైనా ఒక ఆధార్ నెంబర్ రేషన్ కార్డు కొట్టేస్తే పూర్తిగా ఇంట్లో ఉన్న పేర్లు మొత్తం వచ్చేస్తే పెండింగ్ క్లియర్గా చూపిస్తూ ఉంటుంది. ఓకే, ఒక పక్క రాష్ట్రాల ఉద్యోగులు చేస్తూ ఉన్నారు, విదేశాల్లో చదువుకుంటా ఉన్నవారు ఉన్నారు. వీరు వచ్చి బయోమెట్రిక్ వేయకపోవడంతో పెండింగ్ సంఖ్య ఇంకా తగ్గలేదు. పక్క రాష్ట్రాల్లో కావచ్చు, విదేశాల్లో చాలామంది ఉన్నారు. వీళ్ళు రాకపోవడం వల్ల ఇంకా మనకి పెండింగ్ తగ్గలేదని చెప్పేసి వార్తలు చెప్తా ఉన్నారు. 5 నుంచి 10 సంవత్సరాల చిన్నారు, 5 years నుంచి 10 years మధ్య ఎక్కువ మంది పెండింగ్ ఉన్నాయి. ఎక్కువ మంది 5 సంవత్సరాల్లో పిల్లలకు ఆధార్ కార్డు ఇస్తారు. ఓకేనా? కానీ వారు బయోమెట్రిక్ నమోదు చేయరు. ఎవరు బయోమెట్రిక్? పేరెంట్స్ బయోమెట్రిక్ తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు బాలాధార్ అంటాం కాబట్టి. 2020లో ఇచ్చిన కార్డులో పిల్లల పేర్లు చేర్చారు, కానీ బయోమెట్రిక్ తీసుకోలేదు. ఎస్, 2020లో రేషన్ కార్డు ఇష్యూ చేసినప్పుడు ఆ రేషన్ కార్డులో పిల్లల్ని యాడ్ చేశారు, బట్ బయోమెట్రిక్ తీసుకోవాలా, ఎందుకంటే పేరెంట్ల బయోమెట్రిక్ చేశారు. ఇప్పుడు వారి వయసు 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఇలాంటి వారందరూ ఆధార్ బయోమెట్రిక్ తీసుకోవాలి. ఎస్, ఇప్పుడు మేము బాలాధార్ మెయిన్ ఆధార్గా మార్చుకోవాలని చెప్పి గత వీడియో చెప్తూనే ఉన్నాను. సో బాలాధార్ మెయిన్ ఆధార్గా మార్చాలి అంటే మీరు ఇమీడియట్గా ఆధార్ సెంటర్కి వెళ్ళి జస్ట్ ఈకేవైసీ వేస్తే ఆటోమేటిక్గా మారిపోతుంది బాలాధార్ మెయిన్ ఆధార్గా. అప్పుడు ఆటోమేటిక్గా మీరు డీలర్ షాప్ దగ్గరికి వచ్చి వేలిముద్ర వేసి తీసుకుంటుంది. ఓకేనా? కానీ ఎక్కువ మంది తీసుకోలేదు. సో ఫలితంగా వీరు ఈకేవైసీ పెండింగ్లో ఉంది. హడావడిగా రేషన్ కార్డు దుకాణానికి వచ్చి ఈ పోస్ట్ యంత్రంలో ఈకేవైసీ నిమిత్తం వేలిముద్ర వేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఆధార్లో నమోదు చేయకపోవడం వల్ల ఈకేవైసీ పడటం లేదు. ఎస్, ఆధార్నే అప్డేట్ చేయకపోవడం వల్ల వీళ్ళు వేలిముద్ర పడట్లేదు. ఎవరు 5 years నుంచి 10 years మధ్యలో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ని అప్డేట్ చేయించాలి. ఆధార్ సెంటర్కి వేలిముద్ర వేయాలి. ఎలాంటి వారు ఆధార్ కేంద్రానికి వెళ్ళి బయోమెట్రిక్ వేసుకోవాలి, అప్డేట్ చేయించాలి, అప్పుడు ఈకేవైసీ అవుతుంది. తల్లిదండ్రులు త్వరపడాలి. 5 సంవత్సరాల పైన పిల్లలు ఆధార్ ప్రధానంగా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి. తపాలా కార్యాలయాలు, బ్యాంకులు, కొన్ని సచివాలయాలు ఆధార్ అప్డేట్ చేస్తూ ఉన్నారు. వెంటనే ఈ పని చేస్తే నెలాఖరులోగా ఈ రేషన్ కార్డు ఈకేవైసీ చేయించుకోవచ్చు. అన్ని సక్రమంగా ఉంటే సరికొత్త ఫీచర్లతో ATM తరహాలో కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేస్తారు. ఇది మీకు అర్థమవుతుందా? ATM card సైజులో మీకు రేషన్ కార్డు రావాలి, అందులో పేర్లు తప్పు ఉండకూడదు, అందులో అందరి పేర్లు ఉండాలి. చనిపోయిన వారిలో డిలీట్ చేయాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు eKYC compulsory.
రేషన్ కార్డు eKYC వేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటి? మీకు కొత్తగా రేషన్ కార్డు ఇష్యూ చేస్తారు మే మంత్లో, ఏటీఎం కార్డులు టైపు ఏటీఎం కార్డు. సో ఆ సైజు కార్డులో మీకు తప్పులు లేకుండా రావాలి, తప్పులు ఉండకూడదు అంటే ఖచ్చితంగా మీరు పెండింగ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు eKYC వేయాలి. వేయకపోతే ఏమవుతుంది? పేర్లు తొలగించబడతాయి. ఎందుకంటే చనిపోయిన వారు ఉన్నారు కదా, eKYC వేయలేదంటే చనిపోయారని అర్థం చేసుకుంటారు, డిలీషన్ చేస్తారు. బట్ వెంటనే అవుతుంది. రేషన్ కార్డు ఆపి రైస్ తీసుకున్న రైస్ ఆపి ఫర్దర్గా ఇస్తారు. అసలు రేషన్ కార్డులు ఇష్యూ చేయాలి అంటే ఖచ్చితంగా ఇది చాలా ఫాస్ట్గా చేస్తారు. మేలో మీకు రేషన్ కార్డులు ఇవ్వాలనుకుంటుంది కదా గవర్నమెంట్, చాలా ఫాస్ట్గా ఈకేవైసీని పూర్తి చేస్తారు. చాలామంది ఇప్పుడు ఎవరైతే 5 years నుంచి 10 years ఎవరైతే ఉన్నారో ఈ మధ్యలో పిల్లలు ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి వెళ్ళండి, మీ బయోమెట్రిక్ని అప్డేట్ చేయించుకోండి. బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకున్నాక మళ్ళీ మీరు డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఈ పాస్లో మీ eKYC వేయండి, ఆటోమేటిక్గా పెండింగ్ నుంచి సక్సెస్ వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా eKYC 100% మీకు పూర్తి అయినట్టు. తర్వాత మీకు ఏ ఇబ్బందులు ఉండవు. కొత్త రేషన్ కార్డు వచ్చినప్పుడు మీ పేర్లు అందులో ఉంటాయి, ఏమైనా తప్పులు ఉన్నా సరి చేయబడతాయి. మీకు అర్థమవుతుందా? తప్పులు ఏమైనా సరి ఆటోమేటిక్గా కరెక్షన్ అయిపోతాయి. సో అర్థం చేసుకోండి, మీకు ఇంత సీరియస్నెస్ గవర్నమెంట్ చెప్తా ఉంది. సో అయినా సరే ఇంకా దీని గురించి చాలామందికి అవగాహన లేదు, మీరు అవగాహన తెచ్చుకోండి. ఓకేనా? Okay, doubts and comments answer చేస్తాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి.